2011లో మరి నైట్ అవేర్నెస్ మెడిటేషన్ అని నేను నేర్పించేవాను అనమాట. నేర్పిస్తే అప్పుడు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు వచ్చేసి దీనికి గుడాకేశ అని పేరు పెడదామని పేరు పెట్టారు.
తను.
అయితే సంస్థ పేరు వచ్చేసి ఏకత్వ, అంటే వన్నెస్.
ఏకత్వ.
అందులోపల గుడాకేశ అనే ఒక ప్రోగ్రామ్గా నేను నేర్పిస్తున్నాను. దానిలో ఎన్నో కోర్సెస్, ఎన్నో వర్క్షాప్స్ తీసుకుంటున్నాము.
ఓకే.
అందులో గుడాకేశ అనేది ఒక ఆస్పెక్ట్ అనమాట. ఏమైందంటే నేను అలా చేస్తూ చేస్తూ ఒక 8.5 years meditation చేసిన తర్వాత, అప్పుడు 8.5 years తర్వాత నేను కూర్చుంటే ధ్యానంలో ఒక్క ఆలోచన లేకుండా ధ్యానం చేసే విద్య నేర్చుకున్నాను అనమాట.
ఆహా!
వేరే వాళ్ళకి చెప్దాము అనేసి ఎప్పుడైతే స్టార్ట్ చేశాను, చేస్తే ఒకతనికి ఒక గ్రౌండ్ లోపల జస్ట్ అతను 5 years నుంచి చేస్తున్నాడు, అతనికి ఆలోచనలు వస్తున్నాయి. ఒక 10 నిమిషాలు మాట్లాడాను అనమాట. ఒకటి రెండు టిప్స్ చెప్పాను. 1 వీక్ తర్వాత తను SMS చేస్తానంటే, నాకు మీతో మాట్లాడిన తర్వాత నుంచి ఆలోచన లేకుండా ధ్యానం చేయడం వచ్చేసింది అని చెప్పాను అనమాట.
అంటే
ఎందుకంటే నేను అది సాధించాను కదా, నేను ఏం మాట్లాడినా అది ఒక టెక్నిక్ అయిపోతుంది అనమాట. వాళ్ళని మాట్లాడుతుంటే నాకు వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏదో ఒక మాట, ఒక గైడెన్స్ ఇవ్వాలనిపిస్తుండే, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేస్తే అది ఒక టెక్నిక్ అయ్యి వాళ్ళకి హెల్ప్ అయ్యి యూస్ఫుల్ అవుతుంది అన్నమాట, వాళ్ళకి లాభం వచ్చేస్తుంది అన్నమాట. అయితే ఓకే ఇదేదో బాగుంది కదా, అందరికీ యూజ్ అవుతుంది, నాకు 8.5 సంవత్సరాలు పట్టింది, ఇప్పుడు నేను వేరే వాళ్ళకి గైడ్ చేసి ఇంత టైం పట్టదు, క్లారిటీ వీళ్ళకి విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో వచ్చేస్తుంది అనేసి నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే.
దాని వర్క్షాప్ పేరు స్టార్ట్ చేశాను, దాని పేరు ట్రైన్ your mind. దాని ద్వారా అంటే ఆలోచనలు తక్కువ చేసుకుంటే ఎలా ధ్యానం చేయాలని నేర్పించాను అనమాట.
ఓకే.
అదొకటి. తర్వాత నాకేంటే ఇంకోటి సూక్ష్మ శరీరయానం అని ఒక టాపిక్ ఉందండి, అది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట.
ఓకే.
అదేంటంటే మనకు కళలు వస్తాయి కదా, ఈ కళలు లాంటివి మనకు కళలో కన్నా ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. కళ లోపల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము నైట్ అల్లా నిద్రపోయేంత పొద్దున్న 5ంటికి వచ్చే కళలు నిజమవుతాయి అంటారు, అంటే క్లియర్గా కనిపిస్తాయి.
అంటుంటారు. అవును.
అప్పుడంటే వాటిని ఏంటంటే కళల కన్నా అది నెక్స్ట్ లెవెల్ అంటారు అన్నమాట, దాన్ని సూక్ష్మ శరీరయానం అంటారు అన్నమాట. ఓకే, అది మన ట్రెడిషనల్ టర్మినాలజీలో సూక్ష్మ శరీరయానం అంటారు అన్నమాట.
ఓకే.
అయితే ఇందులోపల ఏంటంటే మనకు అక్కడి నుంచి చాలా విషయాలు నేర్చుకోవడము, ఎన్నో విషయాలు మనం ఎదగడము జరుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఈ టాపిక్ గురించి కూడా నేను వర్క్షాప్ తీసుకుంటుంటాను అన్నమాట, సూక్ష్మ శరీరం ఎలా చేయాలి అని.